లైవ్ పెట్టు నువ్వు, నాకు అందరికి అడ్డాలు వచ్చేస్తా.
ఆయనే వాడుతుంది.
కూడా కొంత సబ్సిడీస్ ఇవ్వడానికి అవకాశం ఉంది. పిఎంఈజీపీ అని చెప్పి మీరు ఆన్లైన్లో అప్లై.
వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీస్ కి సపోర్ట్ గా ఉండేటట్టు వాళ్ళకి మీరు టీచ్ చేయాలి. మీకు మేము ఇప్పుడు ఎలా చెప్తున్నాము, సో అలాగే మనము మహిళలము ఒకళ్ళనొకళ్ళము సపోర్ట్ చేసుకుంటూ ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తూ ముందుకెళ్ళాలి. దానికి మనకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాల సహకారం అందిస్తున్నారు మహిళలకి. దానిని మనం సద్వినియోగం చేసుకోవాలి. మీకు అందరికీ తెలుసు, ఫస్ట్ పొదుపు మహిళలు అనేది ఆయనే ఇంట్రడ్యూస్ చేశారు. దానివల్ల మీ అందరికీ కూడా చాలా మంది ఆ పొదుపు పథకం వల్ల ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు ఈ రోజు.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే భాగంగా ఆ, జిల్లా స్థాయిలో B C welfare department E D B C corporation ద్వారా మనము నిట్టింగ్ యూనిట్స్, అదేవిధంగా దానికి సంబంధించిన టైలరింగ్ ట్రైనింగ్ ఈరోజు జిల్లా స్థాయిలో మొదలు పెట్టడం జరుగుతున్నాయి. సో హానరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ఆధ్వర్యంలో ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో జిల్లా స్థాయిలో ఆ, సుమారుగా నాలుగు వేల దాకా మందికి మనం ఈ యొక్క టైలరింగ్ ట్రైనింగ్ మొదలు పెడుతున్నాము. ఇది యొక్క టైలరింగ్ అంటే ఇది ఒకటే ఇనీషియల్గా మనం ఒక ఐటమ్ తీసుకున్నాం. అదేవిధంగా ఇంకా కూడా ఫ్యాషన్ డిజైనింగ్ కావచ్చు, లేదంటే ఈవెంట్ మేనేజ్మెంట్స్ కావచ్చు, అలాంటివి డిఫరెంట్ రకరకాల ట్రైనింగ్ యాక్టివిటీస్ టేకప్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ రోజు ఇంటర్నేషనల్ ఉమెన్ డే భాగంగా మీ అందరికీ, ఆ, ఇక్కడ వచ్చేసిన ఉమెన్ అందరికీ కూడా, మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మొదటిగా అందరికీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు మహిళలకు అందరికీ, జిల్లా మహిళలకు అందరికీ. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా జిల్లా స్థాయిలో స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా ఈరోజు ఈ కుట్టు మిషన్లు ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో జిల్లాలో మొత్తం మొట్టమొదట మహిళా దినోత్సవం రోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
ఈ ఇక్కడ మనకి కోవూరు కాన్స్టిట్యున్సీకి సుమారు ఆరు వందల కుట్టు మిషన్ల దాకా శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా కోవూరు మండలంలో ఈ రోజు ఇక్కడ ఒక సెంటర్లో ప్రారంభం చేసుకోవడం జరిగింది. దీనివల్ల రాబోయే రోజుల్లో మహిళలందరూ లబ్ధి పొందాలని, ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలకి సపోర్ట్ ఉండాలని, ఇందులో ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకున్న తర్వాత సుమారు ఎయిటీ పర్సెంట్ అటెండెన్స్తో ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఇది మూడు నెలలు జరగబోతుంది ట్రైనింగ్. దీనికి ఇక్కడ ఒక టీచరు, కోఆర్డినేటరు అందరూ ఉంటారు. సో ఎక్కడికక్కడ దగ్గర మహిళలు ఇబ్బంది పడకుండా వాళ్ళు ఎన్ని గంటలైతే పని చేయగలరో, ఒక ఐదు గంటలు చేసే వాళ్ళు ఎన్ని రోజులు, ఎనిమిది గంటలు చేయగలిగిన వాళ్ళు ఎన్ని రోజులు చేస్తారో, మొత్తం మీద ఎనభై పర్సెంట్ అటెండెన్స్ తోటి వాళ్ళకి అది కంప్లీట్ అయిన తర్వాత ఒక సర్టిఫికేట్ ఇచ్చి ఆ కుట్టు మిషన్ వాళ్ళకి ఇవ్వబోతున్నాము. దాని ద్వారా వాళ్ళు ఆర్థికంగా లబ్ధి పొంది కుటుంబాలకి సపోర్ట్ చేసుకోవాలనేది మన ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశం. సో ఇదొక్కటే కాకుండా రాబోయే రోజుల్లో ఫ్యాషన్ డిజైనింగ్, అదేవిధంగా ఈవెంట్ మేనేజ్మెంట్ గురించి దాదాపు చాలా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా ఓపెన్ చేయబోతున్నాము. ఇందుకు ముఖ్యమంత్రి గారు, ఇది బీసీ కార్పొరేషన్ ద్వారా జరుగుతుంది ఈ కుట్టు మిషన్లు ఈరోజు. ఇందుకు మహిళా దినోత్సవం రోజు మహిళలకు అందరికీ ఇంత అండగా ఉన్నందుకు ముఖ్యమంత్రి గారికి మరోసారి ధన్యవాదాలు.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.